భక్తి ప్రేక్షకులకు హోలీ శుభాకాంక్షలు. ఫాల్గుణ పౌర్ణమిని అనేక రకాల పేర్లతో పిలుస్తారు. దాని వెనకాల అనేక పౌరాణిక గాథల నేపథ్యం ఉన్నది. ముఖ్యంగా హోళికా పూర్ణిమ అని, హోలీ పండుగ అని, రంగుల పండుగ అని, కాముని పున్నమి అని, కామదహనమని, మదన దహనమని, లక్ష్మీనారాయణ వ్రతమని, ఇలా చాలా పేర్లున్నాయి దీనికి. బ్రహ్మసావర్ణిక మన్వంతరం, మన్వంతరాది ఇవాళ. అట్లాగే విక్రమ సంవత్ అని చెప్పి డోలా ఉత్సవం కూడా ఇవాళ డోలా పౌర్ణమి అని కూడా దీన్ని చెబుతూ ఉంటారు. మధుత్సవం అని చెప్పి చెబుతారు, వహ్యుత్సవం అని, హుతాసన పౌర్ణమి అని, ఇట్లా అనేక రకాల పేర్లు ఈ ఫాల్గుణ పౌర్ణమికి ఉన్నాయి. దీని వెనకాల అలాగే వాటికి సంబంధించినటువంటి గాథలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా హోలీ పండగగా ఈ ఫాల్గుణ పౌర్ణమిని జరుపుకోవటం అనేది దేశమంతా, విదేశాల్లో కూడా హిందువులు ఇష్టంగా జరుపుకుంటూ ఉంటే ఇతర మతస్థులు కూడా ఆ ఉత్సాహంలో పాలు పంచుకుంటున్నటువంటి సందర్భాలున్నాయి. ఎందువల్లంటే ఈ హోలీ పండగ అత్యంతము ఆసక్తికరమైనటువంటి మైత్రి బంధాన్ని కూర్చేటటువంటిది. ఎక్కడా కూడా ద్వేషాలు ఉండవు. శత్రువు కూడా తన మీద రంగు చల్లుతూ ఉంటే, తన ముఖం నిండా రంగు పూస్తూ ఉంటే ఆనందిస్తాడు తప్పితే విరోధించడు. అటువంటి ఆత్మీయతకి నిదర్శనమైనటువంటి పండుగ ఇది. దీనికి వెనకాల ఒక ముఖ్యమైనటువంటి గాథ ఉన్నది. హోళికా పూర్ణిమ అని చెప్పి అంటారు దీన్ని. హోళిక అనేటటువంటిది ఒక రాక్షసి, అది శిశుహంత్రి. ముఖ్యంగా దానికి అగ్నిస్తంభన విద్య ఉన్నది. ఈ హోళిక హిరణ్యకశిపుని యొక్క సోదరి. హిరణ్యకశిపుని యొక్క కుమారుడు ప్రహ్లాదుడు మనకి తెలుసు. ఆయన నిరంతరము హరినామ స్మరణ చేస్తూ ఉంటే దాన్ని విని భరించలేక విష్ణుద్వేషి అయినటువంటి హిరణ్యకశిపుడు ప్రహ్లాదుణ్ణి అనేక రకాల బాధించాడు. కొండల మీద నుంచి తోయించేవాడు, అయినా అతనికి ఏమీ ప్రమాదం జరిగేది కాదు. ఎందువల్లంటే విష్ణుమూర్తి రక్షించేవాడు. మంటల్లో తోయించాడు, అయినా అతనికి ఏమీ కాలేదు. సముద్రంలో పారవేయించాడు, అయినా హాయిగా తిరిగి వచ్చాడు. ఇటువంటి వాణ్ణి ఏ విధంగా సంహరించాలి అని చెప్పి ఆలోచించి అగ్నిస్తంభన విద్య ఉన్నటువంటి అగ్ని తననేమీ చేయదు అనుకునేటటువంటి హోళికని పిలిచాడు తన సోదరిని. ఓసి హోళిక, నువ్వు ఈ ప్రహ్లాదుణ్ణి ఒళ్ళో కూర్చోబెట్టుకుని అగ్నిలో చేరు. నువ్వు కదలకండగా వాణ్ణి పట్టుకున్నప్పుడు వాడు దగ్ధమైపోతాడు, నీకే ప్రమాదం లేదు కాబట్టి బయటపడచ్చు, లేకపోతే వాడు లోపలికెళ్ళి ఎలాగో వచ్చేసేస్తున్నాడు, దగ్ధం కావటం లేదు అని చెప్పి హిరణ్యకశిపుడు హోళికని పిలిచి ఆ ప్రహ్లాదుణ్ణి ఎత్తుకోమని చెప్పి వాళ్ళిద్దరిని అగ్నిలో ప్రవేశింపజేశాడు. ఆ ప్రహ్లాదుని రక్షించేటటువంటి ఆ ప్రహ్లాద వరదుడు ఎక్కడుండడు? ఆయన చెప్పినట్లుగానే ఇందుగలడందులేడను సందేహము వలదు, చక్రి సర్వోపగతుండెందెందు వెతకి చూచిన అందందేగలడు అన్నాడు ప్రహ్లాదుడు. సత్యం విధాతం నిజభృత్య వాక్యం అని తన భక్తుని యొక్క మాట సత్యం చేయాలి అని ఆ శ్రీమన్నారాయణుడు కూడా ఎక్కడ అవసరమైతే అక్కడ సిద్ధంగా ఉన్నాడు. అందువల్లనే స్తంభంలో చూడమంటే చూపించాడు అంతే. అలా ఈ అగ్నిలో మాత్రం ఉండకుండా ఉంటాడా? ఆ శ్రీమన్నారాయణుని యొక్క ప్రభావం వల్ల హోళిక దగ్ధమైంది, ప్రహ్లాదుడు మాత్రం హాయిగా బయటకు వచ్చాడు. అలా హోళికకి సంబంధించినటువంటి దగ్ధం తగలబట్టం అనేటటువంటిది ఈరోజు జరిగింది. లోక కంటకుడైనటువంటి శిశు కంటకురాలైనటువంటి ఆ హోళిక మరణాన్ని పురస్కరించుకుని ఈ రోజుని హోళికా పూర్ణిమగా అలాగే హోలీ పండగగా జరుపుకుంటారు.